మిత్రులకు నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 13వ తేదీని ప్రపంచ రేడియో దినోత్సవం అంటే వరల్డ్ రేడియో దినోత్సవంగా జరుపుకోవటం 2012 నుంచి ఒక ఆనవాయితీగా వస్తుంది. ఎందుకు ప్రపంచ రేడియో దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం అంటే, యునెస్కో రేడియోకు ఉన్నటువంటి ఒక శక్తిని, అలాగే రీచ్ని, అలాగే ప్రపంచ దేశాల్లో రేడియోకు ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యతని గుర్తించి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 13వ తేదీని ప్రపంచ రేడియో దినోత్సవంగా జరుపుకోవాలని నిర్ణయించింది. అయితే ఫిబ్రవరి 13 ఎందుకు, ఇంకో రోజు చేసుకోవచ్చు కదా అంటే, 1946లో యుఎన్ రేడియో ఫిబ్రవరి 13నే ప్రారంభమై సంవత్సరం అంటే ఒక వార్షికోత్సవాన్ని జరుపుకుంది. అలా ఫిబ్రవరి 13 యుఎన్ రేడియో కాన్సెప్ట్ అనేది అమల్లోకి వచ్చినటువంటి సందర్భంగా ఫిబ్రవరి 13 ఎంచుకున్నారు. అయితే మొదట UNESCO, United Nations Educational Social Cultural Organization ఉంది కదా, వారు నిర్ణయించిన తర్వాత 2011లో, 2012లో యుఎన్ జనరల్ అసెంబ్లీ కూడా ఈ ప్రపంచ రేడియో దినోత్సవాన్ని జరుపుకోవాలి అనే దాన్ని సభ్య దేశాల ద్వారా ఆమోదించింది. అంటే ఇందుకోసం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కూడా రేడియో బ్రాడ్కాస్ట్కి సంబంధించి చాలా అసోసియేషన్లు ఉన్నాయి. For example, Asia Pacific Broadcasting Union, ABU అంటారు. ఇలా అలాగే Arab State Broadcasters Association అని రకరకాలుగా, అంటే ఈ బ్రాడ్కాస్టర్స్ అసోసియేషన్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నవన్నీ కూడా అవును, ఒక ప్రపంచ రేడియో దినోత్సవం అనేది ఒక దాన్ని, ఒక రోజుని ప్రపంచవ్యాప్తంగా అందరూ బ్రాడ్కాస్టర్స్, అందరూ ప్రొఫెషనల్ బ్రాడ్కాస్టర్స్, అందరూ ప్రసార రంగంలో ఉన్నవాళ్ళు జరుపుకోవాలి అని ఒప్పుకున్న తర్వాత ఈ ఫిబ్రవరి 13 2013 నుంచి కూడా ఇది ప్రపంచ రేడియో దినోత్సవంగా అమల్లోకి వచ్చింది. అంటే ఇది 2025 నాటికి 14వ ప్రపంచ రేడియో దినోత్సవం. అయితే మొదట 2 సంవత్సరాలు ఒక థీమ్ అనేది లేదు, కానీ అన్ని చోట్ల కూడా రేడియో అనేది మీకు రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు మన దేశంలో ఉన్నట్టయితే ఇప్పుడు ప్రైవేట్ రేడియో స్టేషన్లు వచ్చాయి. All India Radio, సరే ప్రసార భారతి కింద All India Radio ఉంది. మొదటి గవర్నమెంట్ మీడియాగా All India Radio mass మీడియాగా దాదాపుగా ఒక 75 ఏళ్ల సేవలు, సంవత్సరాలుగా సేవలు అందిస్తూ వస్తుంది. అలాగే ప్రతి చోట కూడా రేడియో అనగానే కమ్యూనిటీ రేడియోలు ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా ఈ డెవలపింగ్ నేషన్స్లో కమ్యూనిటీ రేడియో కాన్సెప్ట్ ఎక్కువగా ఉంది. అందువలన ఈ కమ్యూనిటీస్ అన్నీ కూడా ఈ రేడియో ప్రసారాలలో పాల్గొన్నట్లయితే బాగుంటుంది అని చెప్పని ఈ ప్రపంచ రేడియో దినోత్సవం ప్రధానంగా ఇట్లా కమ్యూనిటీ రేడియో బ్రాడ్కాస్టింగ్ మీద, దాంతోపాటుగా న్యూస్ ఛానల్స్ ఉన్నాయి, కరెంట్ అఫైర్స్ ఛానల్స్ ఉన్నాయి, మ్యూజిక్ ఛానల్స్ ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. సో మనకేమవుతుంది, All India Radio తరఫున ఒక 425 స్టేషన్లు బహుజన హితాయ బహుజన సుఖాయ అనేటువంటి ఒక నినాదం ద్వారా ప్రజలందరికీ కూడా to inform, to educate, to entertain అనేటువంటి అంశాలతోటి రేడియో ప్రసారాలు ప్రజలకు చేరుతున్నాయి. అయితే యుఎన్ ఏం చేసిందంటే ఈ రేడియో ప్రసారాలకు సంబంధించి ప్రతి సంవత్సరం ఒక థీమ్ కూడా ఉండాలని ప్రపోజ్ చేసింది. ఈ సంవత్సరం radio and climate change అనేటువంటి అంశాన్ని తీసుకుంది. నిజం చెప్పాలంటే ఈ క్లైమేట్ చేంజ్ అంటే ఈరోజు మనం గ్లోబల్ వార్మింగ్ కానివ్వండి, పెరుగుతున్న ఉష్ణోగ్రతలు కానివ్వండి, అలాగే నదులు అవన్నీ ఎండిపోవటం కానివ్వండి, ఇలాంటివన్నీ, అడవుల శాతం తగ్గిపోవటం కానీ, వీటన్నిటి పట్ల ఒక అవగాహన పెంచడానికి రేడియోని మించిన సాధనం మరొకటి ఉండదు. రేడియో ఒక గొప్పతనం ఏమిటి అంటే, రేడియో మనం personal and intimate medium అని చెప్పి అంటూ ఉండేవాళ్ళం కదా. అయితే గత 15-20 సంవత్సరాల్లో మనం చూస్తే, అంటే మీడియా అంటే ప్రసార మాధ్యమాలు లేదంటే మాస్ మీడియా రంగంలో చాలా మార్పులు వచ్చాయి కదా. మనం ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఇంటర్నెట్ రేడియో, ఇలా రకరకాలుగా ఉన్నప్పుడు మన రేడియోకి రిలవెన్స్ ఉందా అనేటువంటి మాట వచ్చినా, ఈనాటికి మనం All India Radio లేదంటే ఆకాశవాణి తీసుకున్నట్లయితే ఆ ప్రసారాలు ఇచ్చే వైవిధ్యం మరి ఎక్కడా ఉండదు కదా. మీకు అందులో జానపద సంగీతం ఉంటుంది, శాస్త్రీయ సంగీతం ఉంటుంది, యువత కోసం కార్యక్రమాలు ఉంటాయి, పొద్దున్నే భక్తిరంజని ఉంటుంది, గంట గంటకి వచ్చేటువంటి వార్తా విశేషాలు ఉంటాయి. ఇవి కాకుండా స్త్రీల కోసం ప్రత్యేకంగా మధ్యాహ్నం పూట ఉండే కార్యక్రమాలు ఉంటాయి, యూత్ అంటే యువత కోసం ఉండే కార్యక్రమాలు ఉన్నాయి, ప్రతి శని ఆదివారాల్లో పిల్లల కోసం ఉండేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి, ఇట్లా సీనియర్ సిటిజన్స్ కోసం కార్యక్రమాలు ఉన్నాయి. దాంతోపాటుగా మన విద్యకు సంబంధించిన కార్యక్రమాలు, ముఖ్యంగా ఆరోగ్యం, హెల్త్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా చేస్తారు. ఇవే కాకుండా అనేక అంశాల మీద అధికారులు తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఫోన్-ఇన్ కార్యక్రమాలు చేయటం కానీ, సమస్యలు నివృత్తి చేయటం కానీ, ఇలాంటి ఒక వైవిధ్యమైనటువంటి ప్రసారాలు మరి All India Radio ఇస్తుంది కదా. మన దేశంలో ప్రైవేట్ రేడియోలు కొంచెం ఎంతకాలన్నా కొంత ఎంటర్టైన్మెంట్ మీద లేదంటే యూత్ మీద వాళ్ళు ఫోకస్ పెట్టినా, All India Radio అన్ని వర్గాల వారికి చేరువయ్యేందుకు అన్ని వర్గాల వారికి కృషి చేస్తుంది. సో ఇందులో భాగంగా పర్యావరణం గురించి All India Radio ఇప్పుడు మొదలుపెట్టిందేం కాదు, చాలా సంవత్సరాలుగా. నేను ఆల్ ఇండియా రేడియోలో ఒక 33 ఏళ్ళు పనిచేసిన తర్వాత నేను చేరిన రోజే ఎన్విరాన్మెంట్ సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ చేయడం అనేది ఒక మ్యాండేట్. అంటే మన పర్యావరణం, కాలుష్యం, వీటి మీద కార్యక్రమాలు చేసి వీటి మీద పర్యావరణ స్పృహ పెంచడం అనేటువంటిది All India Radio ఎప్పటి నుంచో చేస్తుంది. సో ఇప్పుడు ఆ radio and climate change అనే అంశం మీద ఈసారి యుఎన్ థీమ్ తీసుకుంది. యుఎన్ చాలా థీమ్ తీసుకుంది. గత సంవత్సరం చూసినట్లయితే A Century of ఎంటర్టైనింగ్, ఇన్ఫార్మింగ్, ఎడ్యుకేటింగ్ అనేటువంటి థీమ్ తీసుకుంది. ఒకసారి జెండర్ సెన్సిటివిటీ మీద చెప్పింది, స్పోర్ట్స్ అండ్ యూత్ అంది, ఒకసారి రేడియో is you అని చెప్పింది, టాలరెన్స్ మీద, ఇలా అనేక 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 అంశాలు ఒక థీమ్ తీసుకుని ఆ థీమ్ మీద మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఒక ఫోకస్ పెట్టడం అనేది సో యుఎన్ఓ సాధించేటువంటి ఒక ఏకసూత్రతగా మనం భావించవచ్చు. సో మన దేశంలో సంబంధిస్తే మనము రేడియో బ్రాడ్కాస్టింగ్ డే సంబంధించి రెండు ముఖ్య తేదీలు మనం జరుపుకుంటాం. ఒకటేమో జూన్ 23న భారతదేశంలో రేడియో ప్రసారాలు ప్రారంభమైన రోజు, ఆ రోజు తీసుకుంటాం. అది జూన్ 23, 1927లో తొలి బ్రాడ్కాస్ట్ ప్రారంభమైంది. దాంతోపాటుగా నవంబర్ 12ని ప్రజాసేవ ప్రసార దినోత్సవం అంటాం. అంటే ఆ రోజు మహాత్మా గాంధీ ఢిల్లీ రేడియో స్టేషన్కి వచ్చి గాంధీ శ్రీకుల్ని అడ్రస్ చేస్తూ లైవ్ బ్రాడ్కాస్ట్ చేశారు. సో ఇలా ఇండియాకి మన దేశానికి సంబంధించి ఈ తేదీలు అయితే, రేడియో గొప్పతనం ఇంకొక మాట చెప్తాను. Radio is a live medium. ఇప్పుడు చాలా వచ్చేసాయి. ఇప్పుడు ఏమంటే యూట్యూబ్ వచ్చేసింది, అవన్నీ వచ్చేసాయి కదా, ఇంకా రేడియో ఏమిటి అని మీరంటే, కార్ రేడియో ఇప్పటికీ వెస్ట్రన్ కంట్రీస్లో పాపులర్, ట్రాఫిక్ కానివ్వండి, వెదర్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా. అలాగే మన దగ్గర కూడా ఇప్పటికీ మీకు ప్రైవేట్ రేడియోలు కానీ, రెగ్యులర్గా ఉండే ఆకాశవాణి కేంద్రాలు కూడా ఒక లైవ్ మీడియం అది. అంటే ఒక రేడియో జాకీ లేదంటే ఒక ఉద్ఘోషకుడు లేదా అనౌన్సర్ అంటాం, వాళ్ళు ఉండి స్టూడియోలో ఉండి లైవ్గా మీకు ట్రాఫిక్ అప్డేట్స్ చెప్తుంటారు, లేదంటేనేమో వెదర్ గురించి చెప్తుంటారు, సినిమా పాటలు ప్లే చేస్తూ ఉంటారు, ఒక డాక్టర్ గారితో పరిచయం ఏమిటో ఆ అంశం చెప్పి ప్రసారం చేస్తారు, కమర్షియల్ స్పాట్స్ ప్రసారం చేస్తారు. సో రేడియో ఒక లైవ్ మీడియం. పొద్దున 6 గంటల నుంచి రాత్రి 11, 11:15 వరకు అనేక కార్యక్రమాలు మీరు చూస్తుంటే, ఒకప్పుడు రేడియో సెట్ ద్వారా మాత్రమే మనం ప్రసారం వింటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఒక News on Air అనే యాప్ ఉంది. దాంతోపాటుగా ప్రైవేట్ ఛానల్స్ అన్నీ కూడా రకరకాల యాప్స్ ద్వారా అవి అందుబాటులోకి వచ్చాయి. మీరు News on Air app చూడండి, మీ మొబైల్లో మీరు పొద్దున్నే వాకింగ్ చేసుకుంటూ వినే అవకాశం ఉంటుంది. సో ఒకప్పుడు రేడియో గొప్ప కార్యక్రమాలు, భక్తిరంజని, నాటకాలు ఇవన్నీ కూడా ఈరోజు దాదాపు All India Radio అన్ని స్టేషన్లు కూడా యూట్యూబ్ ఛానల్స్ ప్రారంభించి ఆ కార్యక్రమాలను అప్లోడ్ చేశాయి. మీరు పొద్దున్నే హాయిగా ఒక హెడ్ ఫోన్ మీరు తగిలించుకున్నారంటే హాయిగా అవి వింటూ వాకింగ్ చేయవచ్చు. సో రేడియో ఒక లైవ్ మీడియం అనేది ఒకటి. దాంతోపాటుగా రేడియో మీరు ఎక్కడైనా వినొచ్చు కదా. మీరు మీ పని చేసుకుంటూ వినొచ్చు, కారులో ట్రావెల్ చేస్తూ వినొచ్చు, లేదంటే వంట చేసేటప్పుడు వినే అవకాశం ఉంటుంది. అంటే చెవికి కన్నుకి ఒక తేడా ఉంటుంది. కన్నుకి మొత్తం మీరు ఫోకస్ పెట్టినప్పుడు మాత్రమే ఆ దృశ్యాన్ని చూసి అర్థం చేసుకోగలుగుతుంది. అదే మీరు చెవి పడేయండి అంటాం కదా, మీ చెవి పడింది గుర్తు, మీరు గమనించండి, చెవిలో పడిన విషయం మనకు ఎక్కువ గుర్తుంటుంది. చూసిన విషయం కన్నా కూడా చెవిలో పడిన విషయం చాలా అద్భుతంగా గుర్తుంటుంది. అది రేడియో పవర్ దాంట్లో ఉంది. ఒకసారి మీరు విన్నారంటే మర్చిపోరు.
ఎన్నో, నేను రేడియో స్టేషన్లో, రేడియోలో పనిచేసినప్పుడు వరంగల్ కానీ, ఆదిలాబాద్ కానీ, సరే విజయవాడ, హైదరాబాద్, వరంగల్ ఈ కేంద్రంలో పనిచేసినప్పుడు సక్సెస్ స్టోరీస్ అన్నీ మేము ఎక్కడ విన్నామంటే, నాకు వరంగల్లో పనిచేసినప్పుడు ఒక కుర్రాడు చెప్పాడు, అక్కడ చలపతిరావు గారితో మీరు ఫోన్ ఇన్ కార్యక్రమం చేశారండి, అందులో మీరు డ్రిప్, నేను చెప్పేది ఎప్పుడు 2002 ప్రాంతంలో మీరు డ్రిప్ ఇరిగేషన్ గురించి ఒక ఆయన ఎవరో ఒక రైతు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పారు. దాంట్లో అప్పట్లో స్టేట్ గవర్నమెంట్ రాయితీ ఇస్తుందని, డ్రిప్ ఇరిగేషన్ వల్ల నీరు తక్కువ వాడుకుని ఎక్కువ దిగుబడి సాధించడం కానీ దాంతో నేను ఆ పద్ధతి పాటించానని చెప్పని అప్పుడు స్థానికంగా ఉండేటువంటి ఈనాడు పేపరు అతని సక్సెస్ స్టోరీని ప్రచురించినప్పుడు అతను రేడియోని కోట్ చేస్తాడు. ఇలా రేడియో ఒక లైవ్ మీడియంగా, ఒక ఇంటరాక్టివ్ మీడియంగా ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రపంచ రేడియో దినోత్సవం నాడు తప్పకుండా మీరు ఆకాశవాణి చేస్తున్నటువంటి కృషిని మీ పిల్లలకు చెప్పండి, మీ తోటివారికి చెప్పండి, పెద్దవాళ్ళకి చెప్పండి. ఒకప్పుడులా కాకుండా ఇప్పుడు రేడియో కేవలం సెల్ ఫోన్లో కూడా వినే అవకాశం ఉంది. ఇది గొప్ప అచీవ్మెంట్ కదా, టెక్నాలజీ తెచ్చినటువంటి ఒక ప్రగతిగా మనం భావించవచ్చు. రోజు గాసిప్ చూడటం, వినటం కన్నా కూడా మనకు పనికి వచ్చేటువంటి, మనకి పొద్దున్నే ప్రాంతీయ వార్తల దగ్గర నుంచి ఎన్నో అంశాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా రేడియో మీకు అందిస్తుంది. సో అలా ప్రపంచ రేడియో దినోత్సవం సందర్భంగా ఫిబ్రవరి 13 ప్రపంచ రేడియో దినోత్సవం లేదా World Radio Day సందర్భంగా ఒకసారి ఎందుకంటే మీరు గమనించండి, 60లు, 70లు, దాదాపు 80ల వరకు, చివరి వరకు కూడా రేడియో ఒక, అప్పుడు ఇంకా టీవీ ఉన్నా కూడా ఎప్పుడైతే శాటిలైట్ ఛానల్ రాలేదో అప్పుడు రేడియో ఒక ప్రధాన మాధ్యమంగా కొనసాగుతూనే వచ్చింది. సో దానివల్ల ఏమైంది, భాషను నేర్పింది, సంస్కృతిని నేర్పింది, సంగీతాన్ని పరిచయం చేసింది, ఇతర కళలను కూడా మనకి రేడియో అందించింది, నేర్పింది. అంటే All India Radio across the country ప్రతి భాషలోనూ కార్యక్రమాలు ప్రసారం చేస్తుంది. ప్రతి రాష్ట్రంలోనూ అనేక ఛానల్స్ ఉన్నాయి. మొన్న మొన్న మధ్యనే మీరందరూ గమనించి ఉంటారు, జనవరి 25వ తేదీ నాడు రాత్రి జాతీయ కవి సమ్మేళనం ప్రసారమైంది. 22 భాషల కవుల్ని ఒక్క వేదిక మీద తీసుకొచ్చి All India Radio కవితల్ని ప్రసారం చేసింది. ఆ కవితల అనువాదాలు మొత్తం దేశవ్యాప్తంగా ప్రసారమయ్యాయి. ఇది ఆకాశవాణి చేస్తున్న గొప్ప కృషి. అలాగే యుఎన్ ఏం చేస్తుందంటే, చాలా డెవలపింగ్ నేషన్స్లో కమ్యూనిటీ రేడియోస్ ఉన్నాయి, కమ్యూనిటీస్ ఉన్నాయి. ఆ కమ్యూనిటీ రేడియోలు, కమ్యూనిటీస్ మధ్య ఒక ఇంటరాక్షన్, ఒక అవగాహన, ఒక పరస్పర సంబంధం ఏర్పడే విధంగా వాళ్ళకు ఒక వేదిక ఈ కమ్యూనిటీ రేడియో పనిచేయాలనే ఉద్దేశంతో World Radio Day ప్రతి సంవత్సరం ఒక థీమ్ తీసుకుని ఆ థీమ్ మీద ఫోకస్ పెడుతూ వచ్చింది. అలా ఈసారి radio and climate change. తప్పకుండా మీరు ఎక్కడున్నా సరే, ఇండియాలో ఉంటే All India Radio వినండి, ఈవెన్ ప్రైవేట్ రేడియో వినొద్దని చెప్పట్లేదు. అక్కడ వాళ్ళు ఫోకస్ కొంచెం ఎంటర్టైన్మెంట్ మీద ఉన్నా సరే వాళ్ళు ట్రాఫిక్ ఇతర సమాచారం చెప్తూ ఉంటారు. అదే మీరు All India Radio విన్నారనుకోండి, చాలా అంశాలు మీకు తెలుస్తాయి, గంట గంటకు వచ్చే వార్తలు మీరు వింటారు. మిమ్మల్ని అప్డేట్ చేయడానికి ఎప్పటికీ ఏనాటికి ఒక గొప్ప శక్తివంతమైన మాధ్యమం రేడియో. ఇది మర్చిపోకండి. మరోసారి ప్రపంచ రేడియో దినోత్సవ శుభాకాంక్షల సందర్భంగా మీకు Radio Rambabu తెలియజేసిన శుభాకాంక్షలు. తప్పకుండా ప్రపంచ రేడియో దినోత్సవం సందర్భంగా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే Radio Rambabu ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. నమస్కారం.